అందరికీ నమస్తే. ఈరోజు మన మధ్యలో అబ్దుల్ కబీర్ గారు ఉన్నారు. జమాతే ఇస్లామీ హింద్ మండలాధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన్ని మనము కొన్ని అభిప్రాయాలు అడిగి కనుక్కుందాం. నమస్తే సార్. ఇప్పుడు బక్రీద్ పండుగ సందర్భంగా మీరు అంటే జమాతే ఇస్లామీ హింద్ అధ్యక్షులుగా ఉన్నారు. మా వీక్షకులకు కొన్ని పాయింట్లను వివరించండి సార్.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో, సృష్టికర్త పేరుతో నా వాక్యాన్ని ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం. దొనకొండ మండల ప్రజలందరికీ, ఈ news arrival seven శ్రోతలందరికీ దైవం వారిపై శాంతి శుభాలు కలగాలని దీని అర్థం. ముఖ్యంగా నా పేరు షేక్ అబ్దుల్ కబీర్. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి జమాతీ ఇస్లామీ హింద్ అనే ఒక సైద్ధాంతిక సంస్థలో పనిచేస్తున్నాను. మన శ్యామ్ గారు అడిగిన విధంగా ఈ బక్రీద్ పండుగ గురించి, ఇస్లాం గురించి, ముస్లింల గురించి సంక్షిప్తంగా వివరించడానికి నేను ఇక్కడికి వచ్చాను. ముఖ్యంగా ఇస్లాం అంటే దైవ విధేయత. దైవానికి మనం విధేయత చూపించాలి. దైవానికి విధేయత ఎలా చూపించాలంటే, సర్వ సృష్టికర్త అయిన అల్లాహ్ ఏం చేశాడంటే మనకు దారి చూపడానికి, మార్గ దశ నిర్దేశన చేయడానికి ప్రవక్తలను ఎన్నుకున్నాడు. మానవుల్లో ఉత్తమోత్తమైన ప్రవక్తలను ఎన్నుకొని మనకు తన గ్రంథాల ద్వారా తన విధేయత మార్గాన్ని చూపాడు. ఆ గ్రంథాలే, ఆ ప్రవక్తలే మనకు సరైన మార్గం చూపించి మనకు సరైన జీవన సరళి, ఈహపర లోకాల్లో సాఫల్యం పొందడానికి మార్గం చూపారు. అలాంటి ప్రవక్తల్లో ప్రపంచంలో ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ప్రవక్తలు ప్రభవింపబడ్డారు. అలాంటి ప్రవక్తల్లో ఉత్తమోత్తమైన పితామహుడైన అబ్రహం ప్రవక్త గారు కూడా నాలుగు వేల సంవత్సరాల క్రితం ఈరాక్ దేశంలో జన్మించి అక్కడ వాళ్ళ తండ్రి గారైన ఆజరు ఆయన చేసే ఆ నక్షత్ర పూజ, సూర్య చంద్రుల పూజను ఆయన విభేదించి ఏకేశ్వర ఉపాసన వైపు మరలి ఏకేశ్వర ఉపాసన ద్వారానే మనం సాఫల్యం పొందుతామని అక్కడి నుంచి వాళ్ళు ఆ దేశం నుంచి విడిచి వేరే దేశానికి వచ్చి అక్కడ కూడా ఏకేశ్వర ఉపాసన గురించి వివరిస్తా ప్రజలకి సన్మార్గం వైపు పిలిచేవారు. అలాంటి రోజుల్లో నమ్రూదు రాజు ఆయనకు దేశం నుండి గెంటి వేయడం జరిగింది. కానీ ఆ గెంటి గెంటి వేసిన నమ్రూదు రాజు నుంచి ఆయన వేరే వేరే దేశానికి వచ్చి అక్కడ ఇస్లాం గురించి, దైవాన్ని గురించి, దైవ గ్రంథాల గురించి వివరించ వివరించడం జరిగింది. అయితే వారు కొంతమంది ప్రజలు అబ్రహంకు తోడిచ్చారు, చాలా మంది వ్యతిరేకించారు. అయినా కూడా చివరికి తన ఏకైక సంతానమైన ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని కూడా దే దేవుని మార్గంలో బలి ఇవ్వడానికి తయారయ్యారు. అది దేవుని ఆజ్ఞతో ఆ విధంగా ఆయన చేయడానికి సిద్ధపడ్డారు. ఇస్మాయిల్ ప్రవక్త గారు కూడా తండ్రి మాట విని తాను దైవానికి బలి అయిపోతాను అని అంగీకరించారు. అప్పుడు దేవుడు వాళ్ళ త్యాగానికి సంతోషపడి ఆ ఇస్మాయిల్ అలైహిస్సలాంను తీసేసి ఆయనకు ఇచ్చేయకుండా, జిబాహ్ చేయకుండా ఒక స్వర్గం నుండి ఒక మేకపోతును అక్కడికి పంపించారు. ఆ మేకపోతును ఆయన జుబాహ్ చేసి దేవునికి బలి ఇచ్చి ఒక గొప్ప సిద్ధాంతాన్ని ఆయన ఆచరించారు. దాని ప్రతిఫలమే ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా పూర్తి సర్వ ముస్లిం సమాజము ఆ అనుసరణ చేస్తూ బక్రీద్ పండుగ రోజు జీవాలను దేవునికి దేవుని నామం మీద బలి ఇచ్చి ఆ ఇచ్చిన జీవాల మాంసాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగము పేదవారికి, ఒక భాగము బంధువులకు మిత్రులకు పంచిపెట్టి, ఒక భాగము తా తాను ఉంచుకొని ఈ విధంగా ప్రజల సేవ చేస్తూ ఒక కళ్యాణం, ప్రపంచ కళ్యాణానికి తోడ్పడుతున్నారు. ఈ విధంగా చేసేదే బక్రీద్ పండుగ. ఈ న్యూస్ అరైవల్ ప్రేక్షకులందరికీ ముస్లిం సమాజం జ జరుపుబోయే బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియ న్యూస్ అరైవల్ శ్రోతలందరికీ మా బక్రీద్ పండుగ ఏంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా దేవుడు శుభాలు, శాంతి ప్రతి ఒక్కరికి, ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున.
సర్వమానవాళికి దేవుడు చల్లగా చూడాలని, వాళ్ళ కష్టాలు దూరం చేయాలని, వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ గృహాల్లో వాళ్ళ అన్ని అవసరాలు పూర్తి చేయాలని నేను అల్లాహ్తో ప్రారంభి ప్రార్థిస్తూ మీ అందరికీ మరొకసారి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియ.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.